చంద్రబాబు నాయుడు గారు నీళ్లు కావాలని అడిగిండు. రేవంత్ రెడ్డి ఏమనాలే? నా ప్రజల ప్రయోజనాలే ముఖ్యం, నాకు ఓటేసిన ప్రజలకు నేను అన్యాయం చేయను, నీళ్లు నీకు ఇచ్చేది ఎక్కడిది, మేము వాడుకున్న తర్వాత నువ్వు వాడుకోవాలని ధైర్యంగా చెప్పాల్సింది పోయి రేవంత్ రెడ్డి నల్లమల్ల పులి, లాగులో జోరిన తొండ దొండ అనుకుని మాట్లాడుకునే మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు సడన్గా పిల్లి లెక్క అయిపోయిండు. ఆ పిల్లి ఎట్లయిపోయిందో ఇక మీరే చూడండి. బాబు బెదిరింపు, రేవంత్ దెవరింపు, నీళ్లపై గురు శిష్యుల దొంగాట చర్చలంటూనే తెలంగాణ ప్రాజెక్టులపై చంద్రబాబు ఫిర్యాదు. నాలుగు గోడల మధ్య బాబును ఒప్పించానన్న సీఎం రేవంత్ రెడ్డి. మరుసటి రోజే పదహారు ప్రాజెక్టులపై కేంద్రానికి ఏపీ సర్కార్ ఫిర్యాదులు. తాజాగా ఏపీ ప్రయోజనాల కోసం రాజీ లేదని బాబు ఘాటు వాక్యాలు. ఏపీ వాడుకోగా మిగిలిన తెలంగాణ తీసుకోవాలంటూ అహంకారం. చూసారా, ఏపీ వాడుకున్న తర్వాత తెలంగాణ వాడుకోవాలని అహంకారంగా మాట్లాడుతున్నాడు కేసీఆర్. ఏం కేసీఆర్ గారు ఏం చేసిర్రు? తెలంగాణ వాళ్ళు వాడుకున్న తర్వాత మిగులు జలాలని ఆంధ్ర వాళ్ళు వాడుకోవాలని చెప్పిర్రు. కానీ ఇక్కడ ఇట్లా కాదు, సీన్ రివర్స్ అవుతుంది మొత్తం. ప్రతిగా బదులు ఇయ్యాల్సింది పోయి బాబును దేవరిస్తున్న రేవంత్ రెడ్డి. కృష్ణా బేసిన్లో తెలంగాణ ఎగువన ఉన్నదనే విషయం మరిచిన సీఎం మా ప్రాజెక్టులకు అడ్డంకులు కల్పించొద్దంటూ పదే పదే బాబుకు విజ్ఞప్తి. పోర్టు కనెక్టివిటీ కోసం ఏపీతో అవసరం ఉందంటూ విచిత్ర వ్యాఖ్యలు. ఈ పోర్ట్ ఎక్కడిది? తెలంగాణ రాష్ట్రానికి పోర్ట్ ఎక్కడి నుంచి వస్తుంది? నాకు అర్థం కావట్లేదు. ఏం మాటలు మాట్లాడుతుండబ్బా ఈయన? సీఎం ఆ లేకుంటే గింత దిక్కులేని దిక్కులేని వ్యవహారం వ్యవహరిస్తూ ఉంటే విచిత్రం అనిపిస్తుంది ఈ మనిషిని చూస్తూ ఉంటే. తెలంగాణ రాష్ట్రానికి పోర్ట్ ఆ నుంచి వస్తుంది? మనమేమైనా ద్వీపకల్పంలో ఉన్నామా, లేకుంటే ఏడైనా ఉన్నాం? మూడు వైపుల సముద్రాలు ఉన్న రాష్ట్రం అమ్మంది, పోర్ట్ ఎక్కడిది? దేశంలో పోర్టు లేనిదే ఒక్క తెలంగాణ రాష్ట్రమేనంటూ అజ్ఞానపు మాటలు. నేను చెప్తున్నా కదా, దరిద్రపు మైండ్ అంటే దరిద్రపు మైండ్. ఏపీకి నీళ్లపై రాజీ పడేది లేదు. రాయలసీమకు జలాలు తరలిస్తాం, పోలవరం ప్రాజెక్టును పూర్తి చేస్తాం, దాని నుంచి విశాఖ వంశధారక నీళ్లు మాకు మిగిలితే తెలంగాణ వాడుకోవచ్చు. ఏపీ సీఎం చంద్రబాబు దబాయింపు. ఇక ఆ ప్రాజెక్టులపై ఏపీతో చర్చలకు సిద్ధం, మాకు మీతో పంచాయతీలు వద్దు, మా ప్రాజెక్టులకు అడ్డంకులు పెట్టొద్దు, మీ వల్ల కేంద్రం నిధులు రావడం లేదు, వివాదాలు వద్దు, చర్చించుకుందాం. తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి వేడుకోలు. పోర్టుకు ఏపీ సహకారం అవసరమట. ఇక విన్నారా మిత్రులారా? ఇక గీ దగులుబాచి మాటలు మాట్లాడి తెలంగాణ రాష్ట్ర నీళ్ళని కాస్త వీళ్ళు ఏం చేస్తున్నారు? పక్క రాష్ట్రాలకు మళ్లించే కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. మన ముఖ్యమంత్రికి ఏమైందని అడుగుతున్నా. మన రాష్ట్ర మంత్రులకు మన ముఖ్యమంత్రికి బెదిరించే దమ్ము లేదా? లేకుంటే ఇద్దరు కుమ్మకై రాష్ట్ర ప్రయోజనాలు అమ్ముకునే ప్రయత్నాలు చేస్తూ ఉన్నారా? లేకుంటే రేవంత్ రెడ్డి ఎంతకు లొంగిపోయిండు? చంద్రబాబు నాయుడు దగ్గర ఎంత అమ్ముడు పోయిండు? అసలు ఏం జరుగుతూ ఉంది? తెలంగాణ రాష్ట్ర నీళ్ళని కొట్లాట వద్దు, మాకు పోర్టు కావాలి. నిజంగా రేవంత్ రెడ్డి నువ్వు ఏడ చదువుకున్నావు? నీకు చదువు నేర్పిన గురువేవాడు? అసలు నువ్వు చదువుకునే టైంలో కాలేజీకి వెళ్ళినావా? బజార్లు బట్టి తిరిగినావా? మనిషివేనా అని చాలాసార్లు నాకు పదే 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 డౌట్ వస్తూ ఉంది. మన రాష్ట్రాన్ని తీసుకెళ్ళి వాళ్ళకేయడానికి నువ్వెవనివి? అడగడానికి వచ్చిన ఆగాడిదెవరు?
ఏ నీకు చాతన కావట్లే, చెప్పే ధైర్యం లేదా లేదా అని అడుగుతున్నా. ఇటువైపు ఒకవైపు కాలువలో నీళ్లు రాక చాలామంది ప్రజలు వానాకాలం టైంలోనే తొమ్మిది లక్షల పైగా రైతన్నలు తొమ్మిది లక్షల ఎకరాలు సాగులోకి రాలేదు వానాకాలం టైంలోనే. అదే కాలువ నీళ్లు, కెనాల్ నీళ్లు అందక. ఈరోజు యాసంగి కాలం, ఇప్పటి వరకు నేను నమ్ముకొని అంతో కొంత కాలువలో మిగిలి ఉన్న అడుగంటిన నీళ్లతోటి పొలాలు జరుపుకొని పొలాలు వేసుకున్నారు, మొక్కజొన్న వేసుకున్నారు. వీళ్ళ వాళ్ళ పరిస్థితి ఈరోజు దౌర్భాగ్యంగా మారబోతుంది. దానికి గల కారణమయ్యేది కూడా నువ్వే. ఇంత ఘోరంగానా, ఇంత జిగిద దిగజారు రాజకీయమా? దీనివల్ల ఏమైనా ప్రయోజనం ఉందా ఎవరికైనా? ఎవరికైనా ప్రయోజనం ఉందా? దేనికైనా ప్రయోజనం ఉందా? నువ్వు ముఖ్యమంత్రి అయి ఉన్నప్పుడు కొట్లాడాలి, బాధ్యతగా కొట్లాడాలి, సవాల్ చేయాలి. దమ్మున నాయకుడిగా తెలంగాణ రాష్ట్రంలో నీ దమ్మేందో నీ ప్రతాపమేందో చూపెట్టాలి. ఆయన కూడా బెదిరిస్తున్నాడు అంటూ నువ్వు భయపడ్డేంది? మనం నీళ్లు తీసుకెళ్ళి మళ్ళీ అహంకారం ఎట్లా మాట్లాడుతున్నాడు చంద్రబాబు నాయుడు? ఏపీ వాడుకున్న తర్వాతట తెలంగాణ వాడుకోవాలట. అందుకనే Kcr గారు లాంటి మగోడు కావాలి ఈ రాష్ట్రానికి, Kcr లాంటి మహానుభావుడు కావాలి తెలంగాణ రాష్ట్రానికి. నాకు ఈ రోజు అనిపిస్తుంది ఆయన అవినీతి చేసుడేందో కానీ ఈ దరిద్రుల అవినీతి నిందలు మోపారు ఆయన మీద. ఈరోజు మంచి ప్రభుత్వాన్ని కూలగొట్టిన ప్రజలు ఇబ్బంది పడతా ఉన్నారు.